ఒక మేధావి వ్యాఖ్యలపై మరో మేధావి స్పందించారు. ఎలాన్ మస్క్ వ్యాఖ్యలపై రాహుల్ గాంధీ స్పందించారు. ఈవీఎంలు పరిశీలించేందుకు అనుమతి లేదని వ్యాఖ్యలు. ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతపై తీవ్ర ఆందోళనలు ఉన్నాయని ఈ రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే ఎలాన్ మస్క్ టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్ చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఈవీఎంల మీద, దాన్ని పట్టుకొని ఇప్పుడు రాహుల్ గాంధీ నాట్యం ఆడుతూ ఉన్నారు. రాహుల్ గాంధీకి తెలియంది ఏమిటంటే, ఇప్పుడు మీరు 99 చోట్ల గెలిచారు. ఆ 99 చోట్ల ఎన్ని అంటే అక్కడ హ్యాకింగ్ జరగలే, గెలిచిన చోట్ల హ్యాకింగ్ జరగలే, ఎక్కడెక్కడైతే ఓడిపోయారో అక్కడ హ్యాకింగ్ జరిగిందనా? ఒకవేళ ఇవే నిజాలైతే 2014లో వీళ్ళే అధికారంలోకి వచ్చి ఉండొచ్చు కదా. ఈవీఎంలను ఇంట్రడ్యూస్ చేసిందే కాంగ్రెస్ పార్టీ, అదే ఈవీఎంలతో ఓడిపోయింది కూడా కాంగ్రెస్ పార్టీ. 2014లో ఓటమి చవి చూశారు కదా. అధికారంలో ఉండి మరి మీరెందుకు మేనేజ్ చేయలేకపోయారు? సో ఇవన్నీ కూడా ఈ కబుర్లు జనాల్ని తప్పుదోవ పట్టించే కబుర్లు. రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా ఒక డేంజరస్ గేమ్ ఆడుతూ ఉంటాడు. లేనిది ఉన్నట్లుగా క్రియేట్ చేయడంలో దిట్ట. He is not Pappu, he is very dangerous politician in country. దేశానికి అనుకూలంగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే, సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ భారత్ ఉంటుంది కదా, అది ఎక్స్పోజ్ చేస్తాడు ఈయన. సెన్సిటివ్ టాపిక్స్ ఆఫ్ భారత్ ఉంటాయి కదా, అవి ఇంటర్నేషనల్ మీడియాకి ఇస్తాడు ఈయన. లండన్లోకి వెళ్తాడు, అక్కడికి వెళ్ళి భారతదేశంలో జరుగుతున్న జరగకపోయిన విషయాలు జరిగినట్లుగా ఏవేవో చెప్పుకుని వస్తాడు. ఏ అమాయకపు కబుర్లు లేదా యాక్టివిటీస్ కాదు, ఈ దేశానికి వ్యతిరేకమైనటువంటి రాజకీయాలు ఇవన్నీ. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతపరంగా అండ్ వ్యవహారాల పరంగా దేశానుకూలంగా లేదనే చెప్పొచ్చు. లేదంటే ఈరోజు బీజేపీ ఫెయిల్ అవుతున్నా అక్కడక్కడ దాన్ని ఎందుకు అధికారంలోకి ప్రజలు తీసుకొస్తున్నారంటే కాంగ్రెస్ మీద నమ్మకం లేదు. అండ్ మొన్న కూడా ఈ 99 సీట్లు గడించడానికి గల కారణం సమాజ్వాదీ పార్టీ కానీ, లేకపోతే వీళ్ళు 200 పైగా సీట్లు గడించడానికి కారణం వీళ్ళు అనుసరించినటువంటి ఆ గ్యారంటీ కార్డులు అనేది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీ లేకపోతే సమాజ్వాదీ పార్టీ గెలిచిందో, ముఖ్యంగా యూపీలో మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తే చిత్తు చిత్తుగా ఓడిపోతారు వాళ్ళు. డిపాజిట్లు కూడా తక్కువ, అంత కసిగా ఉన్నారు జనాలు అక్కడ. డబ్బులు ఇస్తారు, మాకు ఓటేస్తే డబ్బులు ఇస్తారని మేము ఓటేసామని చెప్పి రోడ్ల మీదకి వచ్చి కొన్ని వందల వేల మంది మహిళలు ప్రశ్నించారు కాంగ్రెస్ ఆఫీసుల ఎదుట. సో అటువంటి రాహుల్ గాంధీ ఈరోజు ఈవీఎంలను ప్రశ్నిస్తూ ఉంటే నాకు కామెడీగా ఉంది. At the same time he is not a comedian. జనాలు ఈ కాంగ్రెస్ IT cell ఏదైతే ఉందో, కాంగ్రెస్ IT cell గురించి ఒకసారి ఆలోచించండి. చాలా డేంజరస్ గేమ్ ఆడుతూ ఉంటుంది కాంగ్రెస్ IT cell, అలాగే సోరోస్ IT cell, ఈ రెండు చాలా ప్రమాదకరం. రెండింటికి పెద్ద తేడా లేదు. Soros IT cell, China IT cell, Congress IT cell ఇవేనా ఇంకా ఉన్నాయా? ఈ మూడే. ఈ మూడు మన దేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు పన్నుతూ ఉంటాయి. ఒకటి, హుందాతనంతో కూడుకున్న రాజకీయాలు చేయవు, అర్థవంతమైనటువంటి మాటలు ఉండవు కాంగ్రెస్ పార్టీ. ఇక సోరోస్ అంటే ఈ దేశాన్ని ఎలా, సోరోస్ బిడ్డలు ఉన్నారు కదా, నిబ్బరాతి సోరోస్ బిడ్డ అనే ప్రధానంగా మనకు అనుమానం. సో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేయాలా. ఈవీఎంల గురించి ప్రస్తుతానికి అంత చింతించాల్సిన అవసరం లేదు.